ఎమ్మెల్సీ కవిత ఇష్యూ ప్రస్తుతం బీఆర్ఎస్లో చర్చనీయాంశంగా మారింది. కవిత కొత్త పార్టీ పెడతారంటూ ప్రచారం అయితే కొనసాగుతుంది. అదే కాకుండా వేరే పార్టీలో చేరతారంటూ కూడా ప్రస్తుతం ప్రచారం కొనసాగుతుంది. అసలు బీఆర్ఎస్లో ప్రస్తుతం ఏం జరుగుతుంది? కవిత బయటకు వెళ్తారా లేక కొత్త పార్టీ పెడతారా? దీనిపై మనతో మాట్లాడడానికి BJP కార్యవర్గ సభ్యులు, ఎంబీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ తాడురి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, చూస్తున్నారుగా గత కొద్ది రోజులుగా ముఖ్యంగా ఈ కవిత లేఖ లీక్ అయిన నుంచి అయితే కవిత బయటకు వస్తారు, కొత్త పార్టీ పెడతారని చెప్పేసి కూడా ఒక ప్రచారం అయితే కొనసాగుతుంది. మీరు గతంలో బీఆర్ఎస్లో ఉన్నారు, సో ఎట్లా ఉంటుంది బీఆర్ఎస్లో పరిస్థితి?
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎట్లుందో మనకు ఆమె కొత్త పార్టీ పెడుతుందా పెట్టదా, ఆమె మనసులో ఏముందో మనం చెప్పడం అనేది కరెక్ట్ కాదు. But we can analyze and కొంత హైపోథెటికల్గా మనం డిస్కస్ చేయడానికి అవకాశం ఉంది. వారి యాటిట్యూడ్ని బట్టి, మొదటి నుంచి వాళ్ళతో ఉన్నటువంటి అనుబంధం బట్టి వారి ఆలోచనలు ఏ రకంగా ఉంటాయి అనేది. The one thing is sure, ఈరోజు ఈ రాష్ట్రంలో మన ఎంపీ ఎలక్షన్స్లో మనకు BJP కి 8 సీట్లు, కాంగ్రెస్కు 8 సీట్లు, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి 0 సీట్లు ఇవ్వడం జరిగింది. ఇది ఇండియన్ పాలిటిక్స్లో ఒక ప్రాంతీయ పార్టీ 10 ఏళ్ళు గవర్నమెంట్ చేసినటువంటిది, ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి, ఒక రకంగా నేను చరిష్మాటిక్ లీడర్ అనుకున్నటువంటి పార్టీలకు ఇట్లా 0 రావడం అనేది ఫస్ట్ టైం. సో ఎందుకు అంత దారుణంగా ఓడిపోయారు అనేది వారు ఆలోచన. అప్పటికి నేను టీఆర్ఎస్ స్టేట్ సెక్రటరీగా ఉన్నా ఎక్కడ కూడా సమీక్ష కానీ అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది అని ఒక ఇది కానీ ఎక్కడ కూడా చేసుకోలేదు. సో అదే వారి నియంత పోకళ్ళ వల్లనే అది ఆ రకంగా జరిగినట్టుంది. రెండోది ఏంటంటే మీకు నెక్స్ట్ జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో BJP పోటీ చేసింది, కాంగ్రెస్ పోటీ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంగా ఉండి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నటువంటి, టీచర్స్ ఉన్నటువంటి, మేధావులు ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో BJP పార్టీ ఎమ్మెల్సీలు అఖండ మెజార్టీతో గెలవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది దారుణంగా, ఒక్క ఎమ్మెల్సీ సీటు కూడా రాలేదు వాళ్ళకి. రెండోది అక్కడ బీఆర్ఎస్ పార్టీ మాత్రం మొత్తమే పోటీ చేయనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆ తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలలో ప్రతి రాజకీయ పార్టీ, ఇప్పుడు ఒక స్టూడెంట్ మన పిల్లలు పాస్ అయినా ఫెయిల్ అయినా ఎగ్జామ్ అయితే రాయమంటాం, ఎగ్జామే రాయకుండా ఉండరు కదా. అట్లా ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయకపోవడం, జిహెచ్ఎంసీ ఎన్నికలలో మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలకి తన పార్టీ కార్పొరేటర్స్కి తన పార్టీ పైన విశ్వాసం ఉందా లేదా, ఎవరైనా తోక జాడిస్తున్నారా తెలియాలంటే అది ఎన్నికలకు పోతే తెలుస్తుండే. కానీ పోటీ చేస్తే ఉన్న కార్పొరేటర్లు వీక్తారేమో అని ఆయన అందులో కూడా పోటీ చేయకుండా ఎంఐఎం గెలిచేటట్టు పాత మిత్రుడు, స్టీరింగ్ కూడా కారుది ఆయన దగ్గరే ఉందన్నారు పర్మనెంట్. మరి ఆ స్టీరింగు పర్మనెంట్ ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి డ్రైవింగ్ చేస్తున్నాడా లేదా ఆ స్టీరింగ్నే ఉడవిక్కొని పోయిండా, అది కాంగ్రెస్ పార్టీ గొప్ప చెప్పినట్టు ఏఐఎంఐఎం మన ఓవైసీ చేస్తున్నారు.
అవును, అంటే ఈ విషయాలు కూడా కవితను ఇబ్బంది పెట్టాయండి.
సో రెండు ఏమవుతుందంటే the sinking of the ship, వాళ్ళ యొక్క షిప్ ఏదైతే ఉందో సింక్ అవుతుంది, మునిగిపోతుంది.
ఓకే, మునిగిపోతుంది.
మునిగిపోతుంటే వాళ్ళు ఏమనుకున్నారంటే, కేటీఆర్ ఏమనుకుంటున్నాడు, ఆ షిప్కి రంధ్రం పడింది కవిత వల్లనే, కవిత కేసు జరిగింది కదా ఒకటి లిక్కర్ కేసు, దాంట్లో అరెస్ట్ అవ్వడం, దానివల్ల డ్యామేజ్ జరిగింది, అందుకే మేము ఓడిపోయినాం అనే ఒక భావన కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్లో ఏర్పడింది అనేది విన్నా.
లిక్కర్ కేసు.
స్వయంగా వాళ్ళ అన్న అయినా రాజకీయాలు ఎటువంటి పరిస్థితికి తీసుకొస్తుందంటే కుటుంబ సభ్యుల్ని రెండే రెండు దూరం చేస్తాయండి. కుటుంబం ఎప్పుడు విచ్ఛిన్నం అవుతుంది అంటే ఒకటి ఆర్థిక లావాదేవీలు, రెండోది రాజకీయాలు, పదవీకాంక్ష ఉన్నటువంటి దాంట్లో జరుగుతాయి. ప్రపంచంలో రాజుల చరిత్రలో కూడా తండ్రిని చంపుకుని కొడుకు రాజు అవ్వడం, కొడుకుని చంపి తండ్రులు బాబాయిలని ఇట్లా జరిగినాయి కదా రాజుల.
అవును, గతం.
మీకు మొఘళ్ళది మొత్తం చరిత్ర చూస్తే అదే. ఆ తర్వాత మీకు రీసెంట్గా పాకిస్తాన్లో బెనజీర్ భుట్టో, జుల్ఫికర్ అలీ భుట్టో, బెనజీర్ భుట్టో ఎంత దాకా పోయిందంటే వాళ్ళ తమ్ముళ్ళు చచ్చిపోయినా ఆమె పెద్ద పట్టించుకోలేదు అనే విధంగా పోయింది. అట్లా అనేకం సంఘటనలు ఉంటాయి. మన రాష్ట్రం మన దేశంలో కూడా చూసినాం. ఎవరు అఖిలేష్ సొంత స్వయాన తండ్రిని విభేదించినాడు, వాళ్ళ బాబాయిని విభేదించినాడు.
అవును
ఆ తర్వాత వాళ్ళ లేడీస్ కూడా పోటీ చేయడం జరిగింది. ఒకే కాన్స్టిట్యున్సీలో అఖిలేష్ గారి మిస్సెస్ ఇంకొక ఆవిడ పోటీ చేయడం జరిగింది. రెండోది మీకు చూసినట్టయితే మన ఏది తమిళనాడు రాజకీయాల్లో అలగిరి
అవును.
కరుణానిధి చనిపోయిన తర్వాత స్టాలిన్కి పట్టాభిషేకం చేసేటప్పుడు స్టాలిన్ వయసు రీత్యా అందులో సీనియర్స్ ఏమన్నా దూరం అవుతారేమో, లేకపోతే ఎవడన్నా స్టాలిన్ అంటే పడనోడు ఏమన్నా దూరం అవుతారేమో, ఏం చేస్తారంటే విత్ ఇన్ the కుటుంబంకి వెళ్ళి వాళ్ళే ఆలోచన చేసి ఇంకొక దాన్ని తయారు చేస్తారు వేదికని.
ఓకే
సో అప్పుడు ఏమవుతుంది, స్టాలిన్ అంటే ఇష్టం లేని వాళ్ళు అలగిరి దగ్గరికి పోతారు, బట్ అవతల పార్టీకి స్ట్రెంగ్త్ అని అవ్వదు.
ఓకే ఓకే.
సో వాళ్ళు తర్వాత డైల్యూట్ చేసుకుంటారు, డైల్యూట్ చేసుకుని మళ్ళీ ఏకీభావన చెందుతుంది.
సో ఇప్పుడు ఏంటి?
మీకు శరద్ పవార్ గారు రాజకీయాలు ఉన్నాయి, ఇప్పుడు ఆయన నడుస్తలేదు.
యా, ఇప్పుడు
ఆయనకు నడవనప్పుడు ఏం చేసిండు, అజిత్ పవార్ గారిని పంపించడం, సుప్రియా సూలేకు తన పార్టీని ఇవ్వడం.
అవును సార్, ఇప్పుడు కవిత అయ్యా.
మీరు జగన్ కావిత మన సగం చెప్పిన వాళ్ళం అవుతాం.
ఓకే.
జగన్ అండ్ షర్మిల ఆస్తుల పంచాయతీ ఉంది వాళ్ళకి, రాజకీయంగా కూడా ఆమెకి ఎంపీ సీట్ ఇవ్వలేదు అనేది.
అవును.
సో ఇండియన్ పాలిటిక్స్లో కూడా ఈ ప్రాంతీయ పార్టీలలో ఈ విభేదాలు ఎక్కువగా కనిపిస్తాయి. జాతీయ పార్టీలో కాంగ్రెస్లో ఉంది డైనాసిటీ ఏదైతే సోనియా గాంధీ, మేనకా గాంధీ ఇద్దరు ఒక్కింటి కోడళ్ళే విభేదించుకున్నారు కదా.
ఓకే. అవును.
సో తర్వాత వరుణ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కజిన్ బ్రదర్సే కదా, ఎక్కడ వాళ్ళల్లో సఖ్యత లేదు. సో రేపు రాబోయే కాలంలో సోనియా, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ మధ్యలో కూడా ఇప్పుడు అందరూ ప్రియాంక గాంధీని రమ్మంటున్నారు, చరిష్మాటిక్ ఇందిరాగాంధీ లెక్కున్నామని, రాహుల్ గాంధీ అన్నిట్లలో ఫెయిల్ అవుతున్నాడు అనే టాక్ కూడా కొంత సీనియర్స్లో అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అంటే ప్రియాంక గాంధీ వస్తే పని చేస్తాం లేకపోతే లేదన్నట్టు. సో ఎప్పుడైనా ఆ కుటుంబం కూడా డైనాసిటీగా వచ్చేటటువంటి కుటుంబ ఆధారిత పార్టీలన్నిటికీ ఏదో ఒక రోజు ఇలాంటి ప్రజలు తీర్పులు ఈ రకంగా ఇస్తారు. వాళ్ళని ఓడగొట్టి ఇంటికి పంపించినప్పుడు, ఓడిపోయినప్పుడు ఇటువంటి లుకలుకలు బయటకు వస్తాయి.
సార్ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఇప్పుడు కవిత వెనకాల కేసీఆర్ ఉండి ఇట్లా నడిపిస్తానని చెప్పి అనుకోవచ్చు అంటే?
డెఫినెట్గా నేను గతంలో ఒక వీడియో కుటుంబ కథా చిత్రం అని ఒకటి నేను వీడియో చేశాను, అది బాగానే వైరల్ అయింది. సో నేనేమంటానంటే కేసీఆర్ గారు పాలిటిక్స్లో దిట్ట, తన ఆరోగ్యరీత్యా కావచ్చు, కొంత రిటైర్మెంట్ మూడ్లోనే తను ఉన్నాడు. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా అసెంబ్లీకి పోవట్లేదు, ఒక్క బహిరంగ సభ తప్ప. రైతులు ఇప్పుడు వడగండ్ల వానలు పడి ఖరాబ్ అవుతా ఉన్నాయి, కళ్ళల్లో ఒడ్లు కొనట్లేదు, ప్రభుత్వం మీద ఎక్కడ ప్రతిపక్ష నాయకుడిగా పోరాటం చేయట్లేదు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, నోటిఫికేషన్స్ సరిగా లేదు, ఉద్యోగాలు లేవు. అదే రకంగా మీకు ఆర్టీసీ కార్మికులు సమ్మెకు పిలుపునిచ్చినారు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా సమ్మెకు అంటే ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చినారు, అసంతృప్తిగా ఉన్నారు అన్ని వర్గాల ప్రజలు, not only one sect.
కొంచెం అసంతృప్తిగా ఉన్నారు.
So ఇటువంటి ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా తన మీద చాలా ఎక్కువ బాధ్యత ఉంటుంది.
అవును.
సో అది చేయట్లేదు ఎక్కడ. ఆ వాక్యూమ్ అంతా కూడా ఇప్పుడు BJP పోరాటం చేస్తుంది ప్రజల పక్షాన కాబట్టి BJP ని పదే పదే అన్ని ఎన్నికలలో ప్రజలు గెలిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు కేసీఆర్ ముందున్నటువంటి మార్గం ఏంటి? ఈ షిప్ మునిగిపోతూ ఉన్నది కాబట్టి ఇది కవిత వల్లనే రంధ్రం ఏర్పడింది పడవకు అనేది కేటీఆర్ ఆలోచన ఉంది కాబట్టి వాళ్ళల్లో లుకలుకలు మొదలైనవి. కేసీఆర్ గారి ఆలోచన ఏంటంటే, నేను అనుకుంటున్నా ఇది హైపోథెటికల్, మనం కుటుంబం సర్వైవ్ కావాలంటే కవిత గారు ఒక పార్టీ పెట్టేస్తే, ఇప్పుడు కేటీఆర్ని ప్రెసిడెంట్ చేశారనుకోండి, వర్కింగ్ ప్రెసిడెంట్ ఆల్రెడీ ఉన్నాడు, ప్రెసిడెంట్ చేశారనుకోండి పార్టీ ప్రెసిడెంట్గా, అప్పుడు ఏమవుతుంది, కవిత గారు నా పరిస్థితి ఏంటి అంటది. అంటే ఎందుకు ఆమెకు పరిస్థితి అడగాల్సిన పరిస్థితి ఏర్పడేది అంటే, ఇంకో హరీష్ ఉన్నాడు కదా మేనల్లుడు, మరి ఆయనకు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తారు.
అవును, ఎగ్జాక్ట్.
నాకు తెలిసి కేటీఆర్ ఈ తిరగడము, ధర్నాలు చేయడము, ప్రజలతో మాట్లాడడం, షేకండ్లు ఇవ్వడం, కలవడం, ఆయన కొంత కాస్మెటిక్, కొద్దిగా ఉన్నత వర్గాలతోనే కలుస్తూ ఉంటాడు.
ఓకే.
లేదా ఆల్రెడీ వారసత్వంగా ఉన్న రాజకీయ నాయకులు ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళతో కలుస్తాడు, సినిమా యాక్టర్లతో కలుస్తాడు, పెట్టుబడిదారులతో కలుస్తాడు. బట్ సామాన్య ప్రజానీకంకి అంత యాక్సెస్ ఉండదు ఆయన దగ్గర.
ఓకే.
దాన్ని హరీష్ గొప్ప చెప్పి పార్టీ ప్రెసిడెంట్ చేసి ఆయన ఎల్ఓపిగా పోతాడేమో, మరి నా పరిస్థితి ఏంటి అని ఈమె అడుగుతుందేమో, ఒకటి అయి ఉండొచ్చు. రెండోది ఏంటి, ఆస్తుల పంచాయతీ అని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా. రెండు ఉన్నాయి, అందరికేమో ఏదో ఒక పంచాయతీ ఉంటుంది. వీళ్ళ కుటుంబంలో ఇప్పుడు రెండు పంచాయతీలు, ఒకటి ఆస్తుల పంచాయతీ, ప్యారలల్గా రాజకీయ పంచాయతీ జరుగుతూ ఉంది, పదవుల పంచాయతీ. ఏ రెండు ఉండకూడదు, ఆ రెండు ఉన్నాయి. పదవులు పైసల పంచాయతీ ఇప్పుడు కవిత ఎపిసోడ్ ఈ రాష్ట్రంలో. ఇది ప్రజలకు అవసరం లేని పంచాయతీ.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ డబ్బులో వాళ్ళ పంచాయతీ ప్రజలకు ఏం ఒరగేది లేదు, వాళ్ళ కుటుంబం దోసుకున్న పైసలు ప్రజలకు పంచిపెట్టేది ఏమి. ఇప్పుడు కాళేశ్వరం 1,00,000 రూపాయలలో కాంట్రాక్టర్లు దోసుకున్నారు, కూలిపోయింది అన్నారు. దాంట్లో ఒకవేళ గవర్నమెంట్ కేసులు పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము దమ్మున్నదైతే, ఈ రేవంత్ రెడ్డి చెప్పే మాటలు నిజమైతే, ఆయన వీళ్ళు కాంప్రమైజ్ కాకపోతే, ఏది కల్వకుంట్ల కుటుంబమును రేవంత్ అనుముల కుటుంబం కాంప్రమైజ్ కాకపోతే ఇవాళ కేసులు పెడతా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా వారి మీద చర్యలు లేవు, కమిషన్లతో కాలయాపన చేస్తూ ఉన్నారు. సో కాబట్టి నేను అనుకుంటా ఇంకో రెండో విషయం కూడా చర్చకు మనం ఇక్కడ చేయాల్సినటువంటి అవసరం ఉంది. చాలా సీరియస్ చర్చ ఇది. ఇది కూడా అయి ఉంటుంది కారణం. సో కర్నూలు సావుకు 4 కారణాలు అన్న 1.25 లక్ష కారణాలు అన్నట్టు కాళేశ్వరం నోటీసు కేసీఆర్ గారికి వెళ్ళింది.
1.25 లక్ష కారణాలు. ఓకే.
ఏది కమిషన్ నోటీసు.
అవును.
అది చర్చ జరుగుతూ ఉంది రాష్ట్రంలో.
ఓకే.
ఆ చర్చని మీడియాలో ఇప్పుడు ఏం చేస్తారు, మీడియాకి హాట్ న్యూస్ అదే అవుతుంది కవిత ఎపిసోడ్ లేకపోతే.
అవును.
సో కాబట్టి కాళేశ్వరం కేసీఆర్ లాంటి మహానాయకుడి మీద మచ్చన, కేటీఆర్ ఈ ఫార్ములా రేసులు అంటే సరే పిల్లవాడు పడుతున్నాడు చేసి ఉండొచ్చు, కవిత లిక్కర్ కేసు అంటే ఆ పిల్ల ఏదో చేసింది అది అన్నట్టు జనరల్ మాట్లాడుకుంటారు అన్నట్టు ఆలదుంది. మరి కేసీఆర్ మీద కేసు అంటే ప్రజలు కొంత ఆలోచిస్తారు కదా. ఇప్పుడు ఆయన వాళ్ళు అటెన్షన్ డైవర్ట్ చేయడానికి కాళేశ్వరం కమిషన్ నోటీసులు, కేసీఆర్ ఏవో కమిషన్ ముందు హాజరైతే ఆయనంతలో ఆయన పెద్ద స్టాల్ వాటు, నేను ఉద్యమ నాయకుని, ఈ దేశాన్నే ఏదో స్వాతంత్ర పోరాటం చేసిన గాంధీ అంతటోని, జాతిపితని అని చెప్పుకునేటోళ్ళకి ఇటువంటి జర భరించలేరు.
సో మీడియా అటెన్షన్ డైవర్ట్ చేయడానికి. ఓకే.
సో అటువంటి నోటీస్ రాగానే ఇప్పుడు ఏంటంటే వాళ్ళే ఈ ఎపిసోడ్ లెటర్ని బయట పెట్టారు. 2 తారీఖు రాసిన లెటర్ని ఇప్పుడు బయట పెట్టారు, అంటే
సో అంటే ఇంటెన్షియల్లీ లీక్ చేశారు.
ఇంటెన్షన్లీ బయట పెట్టారు. అయితే ఈ దీంట్లో ఏదో ఒకటి అయి ఉండాలి అనేది జనాలు అనుకుంటారు. కానీ నేనేమంటున్నా అంటే కర్నూలు సాగుకి అదే 100 కారణాలు అన్నట్టు ఇప్పుడు 3 ఒకటేసారి వాళ్ళు ప్యారలల్గా నడిపించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకు డబ్బుల పంచాది అంటున్నా, దానికి ఎవిడెన్స్ ఏంది అని అడగవచ్చు మీరు.
ఓకే.
నేను రాజకీయ నాయకుల్లాగా ఉట్టిగానే వేగ్ కామెంట్స్ చేయను. దామోదర్ రావు గారు ఒక పార్టీ ఆమె అంశాలు డియర్ డాడీ అని లెటర్లో రాజకీయ అంశాలు లేవనెత్తింది.
ఓకే.
అప్పుడు కేసీఆర్ గారు దూతల్ని ఎవరిని పంపాలి? రాష్ట్ర పార్టీ కార్యవర్గం నుంచి ఒక ఇద్దరు దూతలు వెళ్ళాలి. కానీ వెళ్ళిన దూతలు ఎవరు? ఒక ఆయననేమో సిఏ, వారి ఆర్థిక లావాదేవీలు చూసేటటువంటి దామోదర్ రావు గారు.
ఓకే.
ఆర్థిక లావాదేవీలే కాదు, వారి కుటుంబానికి సన్నిహితుడు, వాళ్ళకి చుట్టము. ఆ తర్వాత తను కొన్ని అంటే మామూలుగా ఈ ఆస్తులు సంపదనం అంతా కూడా లెక్కలు ఆల్మోస్ట్ ఆల్ ఆయనకు బాగా తెలుసున్న ఆయన కాబట్టి ఆయనను పంపారు.
ఓకే.
రెండోగా ఆయన ఎవరు? మరి ఈ ఆస్తుల్ని ఏ రకంగా లీగల్గా పంచగలుగుతాం, రేపు ఎట్లా చేయగలుగుతాం, ఆ అష్యూరెన్సెస్. మళ్ళీ కేటీఆర్ ఆయన కుటుంబం అందరికీ మనిషి, మరి కేటీఆర్ మనిషి ఒకరు ఉండాలి కదా. సో అందుకని గండ్రమోహన్ రావు అనే ఒక లాయర్ని పంపించారు. ఒక సీఏ ఒక లాయర్ పోతే దేనికి పోయినారు అనుకుందాం మనం కవిత గారి ఇంటికి? సరే వాళ్ళు ఖండించవచ్చు కాక, కానీ క్లియర్గా ఈ ఎపిసోడ్లో మేము చెప్పకుండా పోయినాం, పార్టీ పంపలేదు అని అంటారు. అంటే దామోదరరావు గారు గండ్రమోహన్ రావు గారు ఇద్దరు ఫోన్ చేసుకొని పోయిరా, ఒకటేసారి పోతారా, ఒకటే నిమిషం పోతారా, ఇద్దరికి ఒకటేసారి ఈమె అపాయింట్మెంట్ ఇస్తుందా?
సో ఆస్తుల గొడవ కూడా జరుగుతుందంటారు
డెఫినెట్గా నేను నాకు తెలిసిన పరిజ్ఞానం మేరకు నేను చెప్తున్నా, ఇది వారి యొక్క కుటుంబంలోని పర్సనల్ ఆర్థిక లావాదేవీల మీద జరుగుతున్న చర్చ. దానికి పోయిన ఇద్దరు దూతలే సాక్ష్యము, వారి ప్రొఫెషన్సే సాక్ష్యము.
సార్.
రెండవది ఏంటి, రాజకీయంగా కాళేశ్వరం కమిషన్ నోటీసు తండ్రి మీద డైవర్ట్ అటెన్షన్ చేయడానికి కేటీఆర్ గారే, ఆమె మాటల్లో చెప్తున్నా, కేటీఆర్ గారే రిలీజ్ చేసిర్రు, ట్విట్టర్లో ఉంటే సరిపోతుందా, పోరాటం చేస్తే కాదా అని చిట్చాట్లో ఈరోజు మాట్లాడింది కదా ఆవిడ. సో ఒకవేళ కేటీఆర్ని ఆమె టార్గెట్ చేస్తే మాత్రం ఈ లేఖ కేటీఆర్ అండ్ సంతోష్ గారే రిలీజ్ చేసినట్టుగా భావించాలి. లేదు ఆమె అంటున్న దయ్యాలు ఎవరు ఉంటారండి కేసీఆర్ గారి దగ్గర? సో దయ్యాలు నాకు తెలిసిన కాడికి 24 గంటలు కేసీఆర్ దగ్గర ఎవరు ఉంటారో తెలుసా? సంతోష్ రావు గారు, కేటీఆర్ గారు, తర్వాత హరీశ్ రావు గారు పిలిస్తే పోతుంటారు. తర్వాత అక్కడ ఉండేది నిరంతరం పల్లరాజేశ్వర రెడ్డి గారు, లేదా ఈమె జిల్లా ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఆయన మీద ఏమన్నా కోపమా అంటే జిల్లా మంత్రి ఆయనే, జిల్లా ఈమె మెయింటైన్ చేస్తుంటే ఆయనదే పవర్ఫుల్ అక్కడ ఉన్నారు కదా ప్రశాంత్ రెడ్డి మీదన. అదే జిల్లాకు చెందిన జీవన్ రెడ్డి గారు ఉంటారు ఎమ్మెల్యే. సో వీళ్ళందరి మీద ఏమన్నా కోపమా?
మాజీ.
సో మరి వీళ్ళందరూ దయ్యాలా? ఇంకో ఆయన షేర్ సుభాష్ రెడ్డి అని ఉంటాడు.
ఓకే.
సో మన ఆయన కూడా ఈ మధ్యకాలం బంద్ చేసిండు కానీ ఉంటారు ఇంటర్నల్గా. సో మరి ఎవరు ఈ దయ్యాలలో ఏ దయ్యం? మరి ఈ దయ్యాలా లేకపోతే ఆమెకే కాంగ్రెస్ దయ్యం పట్టుకుందా
అదే రీసెంట్గా ఒక న్యూస్ పేపర్లో కూడా వచ్చింది, 6 ఎమ్మెల్యేలను తీసుకొస్తా మంత్రి పదవి ఇస్తారని చెప్పేసి కవిత కాంగ్రెస్ ముందు ప్రతిపాదన ఉంచినట్లు.
అన్నది.
మీరేమంటారు ఇది?
అదే నేను అనుకుంటున్నాను, కవితకు కాంగ్రెస్ భయం పట్టుకున్నా, కాంగ్రెస్ భూతం పట్టుకుందా, కాంగ్రెస్ దయ్యం పట్టుకుందా అని కూడా నేను అనుకుంటా ఉన్నా. ఒకవేళ అటువంటి ప్రేరేపితం చేస్తే ఈమె ఏమైనా అంటుందా?
Okay.
These are all feelers coming out. So డెఫినెట్గా రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే.
ఓకే.
సో మళ్ళీ ఆమె మమ్మల్ని BJP ని లాగే ప్రయత్నం చేస్తుంది. మేము we don't want to talk on ఈ కుటుంబ పాలిటిక్స్, కుటుంబం యొక్క ఆస్తి తగాదాలు, వ్యక్తిగత తగాదాలలో మేము తలదూర్చాల్సిన అవసరం BJP పార్టీకి లేదు.
ఓకే.
ఎందుకు లేదు అంటే BJP it's a national party, recognized in the world, అంటే వరల్డ్ ఫేమస్ పార్టీ ఇది. సో ఈ పార్టీ మనము ఏదో బీఆర్ఎస్ మీద పోనీ పోటీ ఉందా, దానికి మాకే పోటీ ఉందా అంటే అదేమో 0 మార్కులు తెచ్చుకునే ఎంపీలు కూడా లేరు. ఇప్పుడు వాళ్ళ దగ్గర 4 ఎంపీలు ఉన్నారు. ఆ చెలోబై మాది కూడా ఏమన్నా ప్రేరేపితం ఉంది అంటే ప్రజలు నమ్ముతారు. ఏం లేదు, కవిత కావాలని బీఆర్ఎస్ BJP కలవబోతుంది అని ఆమె ఉట్టిగానే బట్టగాల్చి మీదేయడం. సరే, అది రేపు వాళ్ళు ఎవరు అసలు ఉన్నదేముంది, దాంతో మాకు బెనిఫిట్ ఏముంటుంది చెప్పండి.
సార్ ఇప్పుడు కవిత కొత్త పార్టీ పెడితే ఎలా ఉండబోతుంది అసలు? సర్వైవ్ అవుతుందా ఇలాంటి పరిస్థితుల్లో?
పార్టీ పెట్టొచ్చు కాన్స్టిట్యూషనల్గా, she is having that right. And తను డబ్బులు కూడా అయినాయి ఇప్పుడు, వెనకటి లెక్క కాదు వాళ్ళ కుటుంబం, చాలా హ్యూజ్ మనీ పార్టీలు నడిపేంత డబ్బులు అయితే వాళ్ళ దగ్గరికి వచ్చేసినాయి. సో గతంలో అంటే పోయిన లీడర్లందరిని అడక తినేది వాళ్ళు. వాళ్ళు నిజంగా కూడా నేను చెప్తా ఉన్నా, ఫస్ట్ నుంచి ఉన్నా కాబట్టి వాళ్ళు నిజంగా అడక్క తినే కుటుంబం ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళే.
అంటే మీరు ఫస్ట్ నుంచి టీఆర్ఎస్లో ఉన్నారు కదా, సో ఎట్లుండే కేసీఆర్ ఆర్థిక పరిస్థితి ఎట్లుండేది?
ప్రతి దగ్గర అడిగిరు, మళ్ళీ ఇవ్వాల్సి వచ్చినప్పుడు మాత్రం పదవులు ఇవ్వలేదు, వాళ్ళకి పైసలు ఇవ్వలేదు. సో ఆ రకంగా వాళ్ళు చాలా అంటే మొత్తం దేశంలోనే ఒక రాజకీయ వ్యవస్థగా ఏర్పడదామని ఒక ఇది చేసి, అది ఆ బీఆర్ఎస్ పార్టీ ఓ జాతీయ పార్టీ, ఆ ప్రాంతీయ పార్టీ, వాళ్ళకే కరెక్ట్ స్టాండ్ లేదు. కార్యకర్తలంతా అయోమయంగా ఉన్నారు. మాలాంటి ఉద్యమకారులు అందరం మేము ఎప్పుడో బిస్తరు కట్టినాం, బయటికి వెళ్ళిపోయినాం, వాళ్ళ చేష్టలు అన్నీ తెలుసు కాబట్టి. సో అండ్ అహంభావం ఒకటి. సో కేటీఆర్ గారు రెడీమేడ్ పొలిటీషియన్స్ని తెచ్చుకుంటాడు.
ఓకే.
ఎమ్మెల్యే అయితలు గెలిచిండు అంటే వాడు ఏ పార్టీ వాడన్నా కానీ రావాలి, 61 మందికి నేను ముఖ్యమంత్రి ఉండాలి, దాన్ని 100 మందిని చేసుకోవాలి, పరిపాలనలో అక్రమాలన్నీ చేయాలి, అవినీతి సొమ్ము కూడబెట్టుకోవాలి. ఈ గింతే తప్ప వాళ్ళకి ఈ పార్టీ నిర్మాణము, లోకల్ బాడీ ఎలక్షన్స్, తర్వాత పార్టీ ఎమ్మెల్యేలను తయారు చేసుకోవాలి, న్యాయంబడి 24 గంటలు తిరిగిన ఉద్యమకారులను, పార్టీ కార్యకర్తలను లీడర్లుగా చేయాలి. గతంలో తెలుగుదేశం పార్టీ చేసేది బాగా, BJP లో ఇప్పుడు ముఖ్యమంత్రులు చూడండి కొత్త కొత్త వాళ్ళని ఎట్లా చేస్తూ ఉంది. ఒక టీ అమ్మినటువంటి ఆయన ప్రధానమంత్రి కాగలిగినారు. కిషన్ రెడ్డి గారు చూడండి, ఇంత చిన్న వయసు నుండి పార్టీని నమ్ముకొని ఉంటే ఇలా కేంద్రం క్యాబినెట్లో మంత్రి కాగలిగినాడు. That's BJP wonder. So కాబట్టి ఇది ఆ రకమైన పార్టీ కాదు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ కానీ.
సార్, ప్రస్తుతం బీఆర్ఎస్లో హరీశ్ రావు పాత్ర ఏంటి అసలు? హరీశ్ రావు ఉంటారా పోతారా?
ఆయన
ఆయన మాత్రం నేను ఉంటాను, కార్యకర్తగానే పనిచేస్తానని చెప్తున్నారు.
మీడియా అంతా సైలెంట్గా ఉంది, ఇప్పుడు మీరే అడుగుతున్నారు.
కానీ ఒకప్పుడు కేసీఆర్ తర్వాత నెంబర్ 2 ఎవరంటే హరీశ్ రావు అని చెప్పేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. సో హరీశ్ రావు ఏం చేయబోతున్నారు?
నేనేమంటున్నా అంటే ఆయన ఒక మాట డైలాగ్ అయితే పదే పదే సింపథెటిక్ డైలాగు వదిలిండు. ఏమని, నేను మేనమామ ఏలు విడిచిన మేనల్లుని కాదు అని చిటికెనేలు పట్టుకొని నడుస్తున్నా అని అన్నాడు. రెండో, మా మామ నాకు శిరోధార్యం అన్నాడు. మొన్ననైతే కేటీఆర్ అయినా ప్రెసిడెంట్, నేను ఆయన కింద పనిచేయడానికి సిద్ధం అన్నాడు. మరి రేపు కవిత పార్టీ పెడితే ఆమె కింద పనిచేయడానికి సిద్ధమా, మరి కేటీఆర్ కింద పనిచేయడానికి సిద్ధమా? ఈజ్ మంచి లీడర్ కూడా ఆయన, హార్డ్ వర్కింగ్ నేచర్, వర్క్ చేయగలుగుతాడు.
అంటే మీరు ఫస్ట్ నుంచి బీఆర్ఎస్లో ఉన్నారు కదా, సో ఎట్లా కేటీఆర్ హరీష్ రావును మనం పోల్చినట్లయితే ఎవరు బెటర్?
నేనేమంటానంటే హరీష్ రావు ఏంటంటే కొంత గ్రౌండ్లో తిరగలుగుతాడు. కేటీఆర్ అంత స్ట్రెయిన్ తీసుకోడు. అండ్ కేటీఆర్ ట్విట్టరు, సోషల్ మీడియాని నమ్ముకొని రాజకీయాలు ఒక 70 ఛానళ్ళు పెట్టేయడం ఏదో వింటా ఉన్నాం ఈ రాష్ట్రంలో. మరి మీరు కూడా ఎట్లుందో మాకు తెలియదు కానీ కేటీఆర్ అయితే మంత్లీ పేమెంట్ చేస్తున్నాడని. వీళ్ళు ఏం చేస్తారంటే పొలిటికల్ అనలిస్టులను కూడా పేమెంట్లు ఇచ్చి టీవీలలో దింపుతూ ఉంటారు. న్యూట్రల్స్ కొంతమంది న్యూట్రల్గా వస్తారు కానీ వాళ్ళు బయాస్డ్ బీఆర్ఎస్ సైడ్ మాట్లాడుతుంటారు.
బీఆర్ఎస్.
అంత అనైతికమైన రాజకీయాలు ఏదైనా చేస్తుందంటే ఈ దేశంలో ఇది బీఆర్ఎస్ పార్టీ, వారి నాయకులు, ఇది కేటీఆర్ కానీ వీళ్ళు కానీ అందరు కానీ.
సార్, జనరల్గా మీరు చూస్తున్నారు కదా, బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్తో ప్రయాణం చేశారు. సో ఇప్పుడే కేటీఆర్కు పార్టీ బాధ్యతలు అప్పగిస్తారా? కేసీఆర్ ఉన్నంత వరకు తానే అధినేతగా ఉంటారా? అంటే ఆయన దృష్టిలో ఎలా ఆలోచించాలి?
నేను ఏవి జరగవచ్చో చెప్పగలుగుతాను కానీ, ప్రాబబిలిటీస్ చెప్పగలుగుతా కానీ, బీయింగ్ ఒక BJP పార్టీ నాయకుడిగా ఆ పార్టీ ఏమైతేంది, ఎట్లా పడితే నాకేంటి, ప్రజలు ఆల్రెడీ వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టిరు.
కేసీఆర్ని చూశారు కదా మీరు. ఓకే.
సో నేను మీరు అడిగినారు కాబట్టి ఒక పొలిటికల్ అనలిస్ట్గా మాత్రం నేను చెప్పేది ఏంటంటే ఆ పార్టీలో ఇప్పుడు ముగ్గురు కుటుంబ సభ్యులు మాత్రం ఒకే పార్టీలో ఉండరు.
ఎందుకంటే రేపు వాళ్ళు అజ్యూమ్ చేసుకున్నటువంటి పార్టీలో వెగుటు పుట్టింది, ప్రజలకు కూడా వెగుటు పుట్టింది. ఒక పదవి వస్తే, రాజ్యసభ వస్తే సంతోష్ గారు అలాగా కజిన్ బ్రదరు, కేటీఆర్కు మంత్రి పదవి, party working president, Harish Rao గారికి ఒక మంత్రి పదవి, కవిత గారికి ఓడిపోయినా ఒక ఎమ్మెల్సీ, వాళ్ళ బంధువులు కూడా వినోద్ లాంటి వాళ్ళు ఓడిపోయినా వాళ్ళకి planning commission chairman, cabinet minister హోదా, మళ్ళీ వాళ్ళ కులం వాళ్ళ బంధువు ఎర్రబెల్లి దగ్గర వస్తే ఆయనకో మంత్రి పదవి, గతంలో జూపెల్లి వస్తే కూడా ఆయనకో మంత్రి పదవి ఇచ్చారు.
ఫ్యామిలీ. అవును.
సో ఇట్లా మొత్తం అది కుటుంబము అయిపోయి ప్రజలు కూడా ఏంద్రా ఇది అసలు మొత్తం ఇప్పుడు జీతాలు లెక్కేస్తే మొన్న ఎవరో చేసిర్రు, వాళ్ళ ఇంట్లో ఉన్న ఓట్లెన్ని, వాళ్ళ ఇంట్లో మంత్రి పదవులు ఎమ్మెల్యేలు ఎన్ని ఉన్నాయని. అంటే ప్రభుత్వంకి ప్రజలు కట్టేటటువంటి పన్నుల రూపంలో సబ్బులు ఉప్పులు కొనే ఒక మామూలు కష్టపడే జీవి లేదా తాగుడికి ఖర్చు పెట్టి తాగుబోతులు అయిపోయినటువంటి వారు కట్టే సొమ్ము ఏదైతే వస్తుందో ఆ సొమ్ము అంతా వీళ్ళు జీతాల రూపంలో సౌకర్యాల రూపంలో చూసుకొని ఆ కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం కులుకుతుంది Telangana ప్రజల సొమ్ముతోని.
ఓకే. ఓకే.
సో ఎవడబ్బ సొమ్మని కులుకుతున్నామని ప్రజలు అడిగారు మొన్న.
ఓకే. అడిగారు.
భక్త రామదాస్ తిన్నావు కదా స్టోరీ, ఎవడ సబ్బ సొమ్మని కొలుకుతున్నావు రామచంద్ర అని పాపం ఆయన దేవుణ్ణి ప్రశ్నించిండు కష్టాలలో ఉండి.
యా.
కానీ ప్రజలు ఏమనుకున్నారంటే ఇక్కడ ఎవడబ్బ సొమ్మని మీరు కుటుంబం అంతా కులుకుతున్నారు కల్వకుంట్ల కుటుంబం అని ఇంట్లో కూర్చోబెట్టి.
సార్ మనం చూసుకోవచ్చు, అంటే మీరు అప్పటి నుంచి బీఆర్ఎస్లో ఉన్నారు కాబట్టి సంతోష్ రావు ఎలా ఉండేవారు? సో సంతోష్ రావుపై చాలా ఆరోపణలు అయితే వస్తున్నాయి, కోట్లు సంపాదించారు, అమెరికాలో ఒక ఎస్టేటే కొనుగోలు చేశారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి.
అవును, ఏదో
రాంచ్ జేఎస్.
జేఎస్ రాంచ్ అని వారి కుటుంబ సభ్యురాలే రమ్య గారు బయట పెట్టినారు. అయితే నేను ఒకటి మీరు బాగా గమనించండి, ఆయన ఒక్కటే ఆయన దగ్గర నేను చూసింది ఏంటంటే 24 గంటలు ఆయన దగ్గర ఉంటాడు.
ఓకే.
ఏది వైఫ్ కంటే, అంటే వారి శ్రీమతి కేసీఆర్ గారి శ్రీమతి కంటే ఎక్కువ టైం సంతోష్ రావు గారు గడుపుతారు ఆయనతో, అంతవరకు వాస్తవం. రెండోది ఏంటంటే చాలామందికి ఛానల్ ఎవరైనా ఫోన్ చేసి సార్ అపాయింట్మెంట్ కావాలంటే మాత్రం సంతోష్ గారితోనే మాట్లాడాలి.
ఓకే.
సంతోష్ ఫైనల్. అక్కడ ఎవరన్నా డైరెక్ట్ పోయినా అక్కడ ఎవరున్నా వీళ్ళందరూ దయ్యాలు అన్నారు కదా, ఆ దయ్యాలన్నీ కూడా మళ్ళీ సంతోష్కు చెప్పాల్సిందే. ఇక రెండోది ఏంటంటే డబ్బులు సంపాదించిన మాస్త కుటుంబ సభ్యులే కాదు, మొత్తం వాళ్ళ బంధువర్గమే సంపాదించుకుంది.
ఓకే.
Telangana ప్రజలేమో లాఠీ దెబ్బలు తిన్నారు, కేసుల పాలయ్యారు, ఉద్యోగాలు లేక ఉద్యమంలో ఉరేసుకొని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, కాల పెట్టుకొని చచ్చిపోయిన వాళ్ళు అందరు ఉన్నారు. సో కానీ వాళ్ళ కుటుంబం మాత్రం హాయిగా గడుపుతుంది. మాట డబ్బులు సంపాదించింది అనేది ఒక్క సంతోషాన్నే కాదు, ప్రతి ఒక్కరు సంపాదించారు దాంట్లో. వాళ్ళ చుట్టాలు కజిన్స్ ఉంటారు కదా, వాళ్ళ మిగతా పిల్లలు, మేనబావలు, అందరు కూడా మంచిగా వెల్ ఆఫ్ అయిపోయారు.
అవును.
భూములు కూడా రైతు బంధు పేరుతో, ధరిన పేరుతో మళ్ళీ భూస్వాములు అయిపోయారు అందరు. రైతు బంధు పైసలు కూడా వాళ్ళకే ఎక్కువ పోయినాయి. సో ఇవన్నీ జరగడమే కాకుండా ఏంటంటే సంతోష్రావు గారు
ఓకే.
24 అవర్స్ అక్కడ ఉండడం మూల రెండు ఉండొచ్చు. ఒకటి కేసీఆర్ గారి యొక్క నీడ్ ఆ రకంగా ఉండి ఉంటుంది ఒకటి. రెండోది ఈయన కూడా ఇంకా ఏమాత్రం నేను గ్యాప్ ఇచ్చినా ఒక 2 రోజులు బయటికి పోయినా మళ్ళీ ఇంకెవరన్నా జరుగుతారని ఆ పొజిషనే ఆయన కాపాడుకునే ప్రయత్నంలో కూడా ఆయన కూడా 24 గంటలు అక్కడ ఉన్నాడేమో.
ఓకే.
నేచురల్గా ఉన్నప్పుడు ఇంకా డెఫినెట్గా ఉరుకురికి పని చేస్తున్నప్పుడు ఆయనలోకి మొత్తం పార్టీ అంతా లైనప్ ఆయనకు అయిపోయింది. కేసీఆర్ గారు కూడా ఏది కావాలన్నా సంతోషం. ఇప్పుడు మందులు టైంకు ఇస్తాడు అనుకోండి, ఆయన ఏమన్నాడు, మందు బిల్లలు ఇస్తాడు నాకు అని అన్నాడు. మందైనా తిండి అయినా ఇప్పుడు వైఫ్ కొంత ఇస్తే అది వేరు ఉంటుంది, లేదా ఆయనే చదువుకొని వేసుకుంటే అది వేరు ఉంటుంది. కానీ ఎట్లా దాకా అయిపోయిందంటే ఆ ఏం ట్యాబ్లెట్లో ఏ టైంకి ఏ వేసుకోవాలనో కూడా సంతోష్ గారికే తెలిసేటట్టు అయిపోయింది. అయిపోయినప్పుడు ఏమైందంటే హ్యాండిక్యాప్ అయిపోయారు.
అవును.
అంతే కదా, మీరు 24 గంటలు ఒక పిఏ కానీ ఒక ఇంట్లో ఎవరన్నా పని చేస్తే వాళ్ళ మీద డిపెండెన్సీ మానవ సహజం అది.
ఓకే.
సో కేసీఆర్ గారికి వారి మీద డిపెండెన్సీ వచ్చేసింది. అయితే సంతోష్ రావు గారు కూడా కొంత మేరకు బయటికి కనిపించాడు, కానీ వెనకాల మాత్రం పాలిటిక్సే ఉంటాయి. డెఫినెట్గా ఆయన హిడెన్ పొలిటీషియన్, అంటే అపరిచితుడు అనుకోవచ్చు, అపరిచితుడు అనుకోవచ్చు.
ఓకే. కనబడని రాజకీయవేత్త, రాజకీయ నాయకుడు. ఓకే.
బట్ అది ఎట్లా సాధ్యమవుతుంది అంటే 24 అవర్స్ మరి ఆయన నిద్రపోకుండా ఆడ ఉంటున్నాడు. మీరు రాత్రి 1 గంటకు మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాడు, దొరకడు చిక్కడు, నూనె రాసుకొని ఉంటాడు ఆయన, చిక్కడు దొరకడు సినిమాలాగా. ఆయనకి ఫోన్ చేస్తే ఓకే అంటాడు, I will tell sir అంటాడు, డెఫినెట్లీ అంటాడు. ఇట్లా పొడి పొడి సమాధానాలు మీరు ఏ టైం అయినా చేయండి, అది ఆ టాలెంట్ ఆయనకే ఉంది.
సో కేసీఆర్ని కలవాలంటే మొదటగా సంతోష్ రావుని కలవాలి.
డెఫినెట్గా అది ఉన్నది, అందరికీ తెలిసిన విషయమే. ఆడ నేచురల్గా ఏమవుతుందంటే కేసీఆర్ కొడుకు కూతురు వీళ్ళందరూ కూడా బయట పదవులు ఎంజాయ్ చేస్తున్నారు కదా, ఏది మంత్రిగా కానీ, వ్యాపార లావాదేవీలు కానీ, ఎవడన్నా వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వడం కానీ, ఓ సినిమా యాక్టర్లు కానీ, ఓ కంపెనీ హెడ్స్ కానీ, కేటీఆర్ నేచురల్గా వెళ్ళిపోవాల్సి వస్తుంది బయటికి. కవిత గారు నేను నా ఇల్లు దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని ఆమె కూడా రాజకీయంగా ఆర్థికంగా ఆమె బయటికి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. తండ్రి దగ్గర 24 గంటలు మందు బిల్లలు ఇవ్వడానికి వీళ్ళకు లేదు, అది ఇచ్చుంటే ఈ గొడవనే రాకపో, ఆమె దయ్యాలనాల్సిన పరిస్థితి రాకపో.
ఓకే.
ఎవడొద్దన్నాడు వాళ్ళనే ఎవరన్నా ఉండి ఇయ్యేటట్టు, లేకపోతే శోభమ్మనే ఇచ్చుకున్నా ఇవన్నీ లొల్లి వచ్చేదే కాదు.
ఓకే.
సో రెండోది ఏంటంటే హరీష్ రావు గారు అయితే నేను బయట లెక్కనే ఉన్నది కాబట్టి నాదేందో నేను అన్నట్టు ఆయన బయట, అంటే కేసీఆర్ గారి దగ్గర 24 గంటలు మరి ఎవరు ఇచ్చారు ఈయన, కాబట్టి సంతోష్ గారు టైం ఇచ్చిండు కాబట్టి ఆయనకు పవర్స్ ఆటోమేటిక్గా వచ్చినాయి. టైం ఎవరిస్తే, శ్రమ ఎవరు చేస్తే పవర్స్ ఆయన దగ్గరికి వస్తాయి.
Okay. Okay.
ఆ పవర్ని ఎట్లా యూటిలైజ్ చేసిండు అనేది ఇప్పుడు వీళ్ళు మాట్లాడే భాషలు, ప్రజలు మాట్లాడుకునేది, కార్యకర్తలు మాట్లాడుకునేది, లీడర్లు మాట్లాడుకునేది ఆ రకంగా జరుగుతుంది.
Okay sir, ఈ ఓవరాల్గా ఈ ఇష్యూలో ఏం జరగబోతుంది అసలు?
సో
బీఆర్ఎస్ పార్టీలో ఏం జరగబోతుంది?
ఏం జరగదండి. కవిత గారికి నిజంగా కూడా ప్రగతి భవన్లో నాన్న వల్ల నాన్న సీఎం అయినందుకు సంపాదించినావు కాబట్టి కేటీఆర్ను ఒక్కనివే ఎట్లా తీసుకుంటావు, మాది కూడా పార్టీషన్ అనేది ఇవాళ సహజ పరిణామం. అందరి ఇళ్ళల్లో ఆడపిల్లలు ఎట్లయితే అడుగుతున్నారో ఆమె ఏమైనా అడిగి ఉంటుంది. అందుకే దామోదరరావు గారు ఒక లాయరు, ఒక సీఏ పోయి దూతలుగా పంపినారు.
ఓకే.
ఎందుకంటే పార్టీ దూతలు పోలేదు. పార్టీ దూతలు అంటే ఎవరు?
ఓకే.
ఉద్యమకారుల గురించి ఆమె ప్రశ్న వేసింది.
హ్మ్.
వేసినప్పుడు మొదటి నుంచి పార్టీలో ఉన్న నిరంజన్ రెడ్డో లేకపోతే మస్వంచారో పోతే సామాజిక Telangana అంటుంది, వాళ్ళు పోయి మాట్లాడితే పార్టీ దూతలుగా ఈరోజు పార్టీ ఒక మంచిగా హుందాగా ఉండేది.
హ్మ్. హ్మ్.
సో ఆమె వేరే పర్ క్యాపిటల్ ఇన్కమ్ గురించి మాట్లాడిందంటే ఆనాటి ఆర్థిక మంత్రి హరీష్ రావు గారు పోయేది ఉండే.
హ్మ్.
సో లేదు మరి రైతు బంధు విషయంలో తప్పులు చేసినట్టే ఆయన నిరంజన్ రెడ్డి రైతు ఇది.
అవును.
సో ఇటువంటి దూతలను పంపించామని కన్విన్స్ చేసి ఉంటే, లేదు శాసన మండలి సభ్యురాలు కాబట్టి ఆమె కొలీగ్స్ ఎవరినైనా, లేకపోతే వీళ్ళు పోయినా హరీష్ రావు కేటీఆర్ స్వయంగా పోయినా చెల్లింటికి అన్న పోతే తప్పేం లేదు, పోయి ఆడ కాలు మొక్కినా తప్పులేదు కదా, రాఖీ కట్టినప్పుడు కాలు మొక్కుతారు కదా ఆడవిల్లది.
అవును. ఇప్పుడు కేటీఆర్ హరీష్ రావు ఇంటికి వెళ్ళారు కదా! అవును. ఎగ్జాక్ట్‌లీ.
సో ఆ రకంగా పోతే పర్వాలేదు. సో ఇవన్నీ కూడా ఈ రకంగా జరుగుతాయి. కానీ నేనేమంటానంటే సోనియా గాంధీ గారి ఇంట్లో ప్రియాంక గాంధీ అనడం, ప్రియాంక వధేరా అనకపోవడం, ఇందిరా గారు ఫిరోజ్ ఖాన్ ఆయన ఎవరో మరి ఇందిరా ఖాన్ అనకుండా ఇందిరా గాంధీ అనుకోవడం, ఈ సర్నేమ్లు ఎందుకు మామూలు ప్రజలు పోతేనేమో పెళ్లి కాగానే మారిపోతుంది, పత్రికలలో పంతులు మారుస్తాడు, రిజిస్ట్రేషన్ ఆఫీస్ పోతే ఆఫ్టర్ మ్యారేజ్ బిఫోర్ మ్యారేజ్ అనే కాలం ఉంటుంది.
హ్మ్. ప్రియాంక వాద్రా. ఫిరోజ్ గాంధీ. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇటువంటి స్టాల్వర్డ్ ఇళ్ళల్లో మాత్రం మారవు. ఇప్పుడు ఈడ చూడు కల్వకుంట్ల కవిత, మరి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ సర్నేమ్కి విలువ లేదా అంటే దీనికే విలువ ఉందా?
సరే. సరే. ఒక కవిత యాహ్! యాహ్!
ఆడపిల్లలందరికీ ఈ రోజులలో ఈ సర్నేము ఇవన్నీ కూడా ఏంటంటే తల్లిగారు సంపాదించినటువంటి దాంట్లో కట్న కానుకలతో పాటు మళ్ళీ ఆస్తిలో కూడా వాటా అడగడం అనేది కొంత కుటుంబాలు ఛిద్రమవుతూ ఉన్నాయి ప్రతి ఒక్కరు దీన్ని.
అవును. అయితే ఈ విషయంలో కేటీఆర్ కవితను లైట్ తీసుకున్నట్టయితే కనిపిస్తుంది. ఎందుకంటే హరీష్ రావు కొంచెం కీలకంగా ఉన్నాడు కాబట్టి హరీష్ రావు వద్దకు వెళ్ళి కేటీఆర్ అయితే కలిశాడు. కానీ కవిత మాట్లాడుతున్నప్పుడు మాత్రం కేటీఆర్ వెళ్ళి కలవలేదు. అంటే కవితను కేటీఆర్ లైట్ తీసుకున్నట్టే కదా?
అంటే కేటీఆర్ స్వభావం ఏంటంటే ఇప్పుడు పార్టీలో కూడా ఎవరైనా వెళ్ళిపోతారు చూడండి, ఆయన పట్టించుకోడు, మాట్లాడు, ఎవడన్నా ఏదన్నా మాట్లాడితే ఇంకా పక్కకు పడేస్తాడు, ఆయనకి అనుకున్నది చేసేస్తాడు అంతే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ బతలాడు, కాల్మొక్కుడు, బుజ్జగింపులు సగటు రాజకీయ నాయకునికి ఉండాల్సిన లక్షణాలు అన్నీ లేవు కాబట్టి అక్కడ ఫెయిల్ అవుతుంది కదా వర్కింగ్ ప్రెసిడెంట్గా.
ఓకే.
అదే హరీష్ రావు కవితకు ఆ లక్షణాలు ఉన్నాయి.
ఓకే.
ఎవరింటికైనా పోయినా పోతారు, కార్యకర్త ఇంటికి పోయినా పోతారు, సావుకు పోయినా పోతారు, ఆడ పాడే పట్టుకున్నా పట్టుకుంటారు, పాడే మోసినా మోస్తారు, వీళ్ళకి అన్ని లక్షణాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
బట్ ఆయనలో నేను చెప్పినా కదా కాస్మెటిక్ కొంత ఫ్యాన్సీగా ఉండేటటువంటి కొంత చదువుకున్న నాయకుడు అంటారు.
హ్మ్. ఓకే.
అదే ఇప్పుడు ప్రజలు డిజైన్ చేసుకున్నది కూడా అక్కడే. ఆయనలో చరిష్మా ఏం చూస్తున్నారంటే బాగా చదువుకున్న ఆయన మంచి భాష మాట్లాడతాడు అని అనుకుంటే ఈ పోటీ పడి రేవంత్ రెడ్డి గారిని మిగతా వారిని పోటీ పడి మాట్లాడుతూ ఉన్నాడు. దాంట్లో ఆయనకు ఆ చరిష్మా రావట్లేదు. మీరు కిషన్ రెడ్డి గారు చూడండి, మరి వారు మాట్లాడే భాష మీదనేమో కౌంటర్ చేయడు, మంచిగా మాట్లాడతాడు కదా ఆయన.
హ్మ్. అవును.
సో ఆయన కష్టపడి నిజంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఒక ముగ్గురు రాజకీయ నాయకులను కంపేర్ చేద్దాం.
హ్మ్.
ఏది కేటీఆర్, రేవంత్ రెడ్డి అండ్ కిషన్ రెడ్డి, ఇవే కదా మూడు పార్టీలు.
అవును.
బీఆర్ఎస్ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్కి వెళ్ళి రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్కి వెళ్ళి కేటీఆర్.
హ్మ్. కేటీఆర్.
BJP కి వెళ్ళి కిషన్ రెడ్డి గారు. ఈ ముగ్గురిని కంపేర్ చేసినప్పుడు ఈ కిషన్ రెడ్డి గారు వారసత్వంగా వచ్చిన ఆయన కాదు, ఆయన ఇంట్లో ఎవరు లేరు ఎంపీలు ఎమ్మెల్యేలు, ఆయన స్వయంగా కష్టపడి పైకి వచ్చిన ఆయన. తర్వాత రేవంత్ రెడ్డి కూడా ఎంతో గొప్ప వాళ్ళ ఇంట్లో ఎవరు లేనట్టే.
అవును. అవును.
అలా మామ అంటే వాళ్ళ లవ్ మ్యారేజే ఇష్టం లేదన్నాడు వాళ్ళ మామ. సో మామల సపోర్ట్ ఏం దొరకలే ఆయనకు రాజకీయంలో. ఆయన సొంతగా ఎదిగినాడు జడ్పీటీసీ నుంచి ఈ స్థాయి వరకు.
అవును.
కేటీఆర్ ఏంది, తండ్రి చాటు బిడ్డనే కదా, కాబట్టి తండ్రి చాటు బిడ్డగా ఎదిగిన ఆయనకు అంత రాజకీయ లక్షణాలు అబ్బో, అందుకే ఫెయిల్ అవుతున్నాడు.
ఓకే.
నేను అనుకుంటా no more BRS in Telangana and BJP versus Congress it will be in future అనేది నా opinion.
Okay. Thank you Srinivas గారు.
Welcome.
చూశారు కదా, బీఆర్ఎస్లో ప్రస్తుతం అయోమయం అయితే నెలకొని ఉంది. కవిత బయటకు వెళ్తారా, కొత్త పార్టీ పెడతారా అంటే తాడురి శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారంటే దీని వెనుక కేసీఆర్ ఉండే అవకాశం కూడా ఉందని చెప్పేసి కూడా ఆయన విశ్లేషిస్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం కేసీఆర్కి కాళేశ్వరం కమిషన్ నోటీస్ ఇచ్చింది. సో ఈ సైడ్ ట్రాక్ వెళ్ళడానికి, మీడియా అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ఇలా కవిత చేస్తున్నారని చెప్పేసి కూడా శ్రీనివాస్ చెప్తున్నారు.
Subscribe to One India and never miss an update.